హాయ్, జొన్న రొట్టెలు చేయనికి రాని అయితే ఈ వీడియో చూస్తే సులభంగా చేసుకోవచ్చు. కట్టెల పొయ్యి మీద అయినా సరే, సిలిండర్ మీద అయినా సరే. కొన్ని ఫస్ట్ పెంచు మీద నీళ్ళు పోసుకొని, పెంచు మీద అయినా సరే వేరే పాత్రలు అయినా సరే నీళ్ళు పోసుకొని ఇట్లా మరిగించుకోవాలి. మరిగించుకొని జొన్న పిండిలో ఈ విధంగా పోసుకోవాలి. ఎందుకంటే పిండి జిగి రావాలి కదా, ఇట్లా కలుపుకోవాలి. నీళ్ళు కాలుతాయి కదా, అందుకే ఇట్లా కలుపుకొని ఉడికి నీళ్ళు పోసుకున్నాం కదా, ఉడికి నీళ్ళు పోసుకున్నప్పుడు కొంచెము జేవిట వస్తుంది పిండికి. తర్వాత చల్ల నీళ్ళు పోసుకొని చల్ల నీళ్ళు పోసుకొని మనం రొట్టె ఏ విధంగా అయితే చేయడానికి వచ్చినంత మృదువుగా పిండి కలుపుకోవాలి, మెత్తగా, మొత్తం ఈ పొడి అంతా లేకుండా ఒకే ముద్దలాగా కలుపుకోవాలన్నట్టు. మా ఊర్లలో అయితే తెలుసు అందరికీ రొట్టె ఎట్లా చేయాలనో మా పల్లెటూర్లలో. కాకపోతే పట్టణంలో ఉన్న వాళ్ళకి తెలియదు కదా జొన్న రొట్టెలు చేసేటోళ్ళకి. కొందరికి ఇప్పటి జనరేషన్కి తెలియదు, కొందరికి తెలియదు, అందుకని చేస్తున్నా. చాలా ఈజీ అంటే ఈజీ జొన్న రొట్టెలు చేసి. నాకు కూడా ఫస్ట్ రాకపోతుండే రొట్టెలు చేయనీకి. చేస్తుంటే ఈ బండ మీద కొడుతుంటే కానీ పెంచు మీద వేయనీకి రాకుంటుండే. ఇంకా చేస్తుంటే చేస్తుంటే అదే వస్తుంది. ఇట్లా కలుపుకొని ఇట్లా కలిపినాం కదా, ఇక చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇట్లా వచ్చిందాక కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత ఈ పిండి కూడా పక్కకి పెట్టేసి ఉంది కదా, ఇట్లా చేసి పొడి పిండి వేసుకొని కొట్టాలి. ఇట్లా సన్నం పట్టి బల్లడితో అయితే కొట్టనీకి రాదు, కాళ్ళనికి చేతితోటే పెద్దగా చేసుకోవాలి దీన్ని. జొన్న రొట్టెలు అంటే అందరికీ రావు చేయనీకి. ఈ వీడియో చూడండి, మీరు అందరు సులభంగా రొట్టెలు చేసుకోవచ్చు. కట్టెల పొయ్యి మీద అయినా సిలిండర్ మీద అయినా ఇట్లనే ఇక సేమ్.
మేమైతే ఊర్లలో రోజు పొద్దుగాల పొద్దున్న ఇట్లా చేస్తాం కాబట్టి బాగా అలవాటు అవుతుంది జొన్న రొట్టెలు తిని చేసుడు కూడా. ఇంకా ఈ విధంగా చేసినాం కదా, చేసినాక దీన్ని మెల్లగా తీసుకొని పెంచు మీద వేసుడే కష్టం రానోళ్ళకు, వచ్చిన వాళ్ళకి అయితే ఏం కాదు. కానీ ఇట్లా పెంచు మీద వేయాలి. పెంచు మీద రొట్టె పడ్డదా, పడ్డాక మంట కరెక్ట్ మండుతుందా లేదా చూసుకోవాలి, లేకపోతే అంచులు కాలయి. మనకు వస్తాయి కానీ మన పిల్లలకు నేర్పించాలి రొట్టెలు. ఎందుకంటే జొన్న రొట్టె చాలా హెల్త్కి మంచిది కదా. జొన్న రొట్టె అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు లేకుంటారు అని అనుకుంటున్నాను నేనైతే. మా ఊర్లలో అయితే మస్తు ఇష్టంతో తింటారు. సిటీ వాళ్ళు, మా సిటీలో చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు ఇంకెక్కువ ఇష్టంతో తింటారు. ఇట్లా పెంచు మీద వేసినాక ఒక ఒక నిమిషం అంటే రొట్టె కాలింది లేనిది చూసుకొని నీళ్ళు రుద్దేసేయాలి. నీళ్ళు రుద్దనికి కూడా ఒక బట్ట, మంచి క్లాత్ తీసుకొని కాటన్ బట్ట, చెయ్యి కాలకుండా రుద్దాలి. మాకంటే రోజు చేస్తాం కాబట్టి అలవాటు అయింది, చేతితోటి రుద్దుతాము. నీళ్ళు రుద్ది మలిపేయాలి ఇట్లా. జొన్న రొట్టెలు చేయనీకి కావాల్సింది మెయిన్ ఏమంటే ఉడుకు ఉడుకు పెట్టుకోవాలంటే ఉడుకు నీళ్ళు పెట్టుకొని అందులో కొంచెం పిండి కలుపుకోవాలి. పిండి కలుపుకొని చేసినప్పుడల్లా రొట్టెకి ఇంత రొట్టెకి ఇంత వేసుకోవాలి. పిండి కలుపుకొని పిండి ఎంత జిగుటు వస్తే రొట్టెలు అంత బాగా వస్తాయి. పిండి జిగుట రాకుంటే అవి చేయనికి కూడా రాదు, ఇచ్చుకోపోతుంటాయి. కట్టెల పొయ్యి మీద వేస్తే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది కదా రొట్టెలు. నేను అది సిలిండర్ మీద వేస్తే కొంచెం అంచులు కాలయి, కరెక్ట్ మంట మండది. కట్టెల పొయ్యి మీద పెంచు మీద వేస్తే సూపర్ ఉంటాయి.
ఇట్లా ఒక్క రొట్టె కాలంగానే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక మంచిగా వచ్చింది కదా. ఇట్లనే అన్నీ సేమ్ ఇంకా చేసుకోవాలి. జొన్న రొట్టెలు చేయడం అయితే చాలా సులభం నేర్చుకుంటే, నేర్చుకోకుండా అయితే రావు కూడా. రొట్టె కొట్టడానికి రాదు, పెంచు మీద వేయనీకి రాదు. ఒక్క రొట్టె వేసి చూపించాను కదా మీకు. ఇంకా ఇట్లా మళ్ళీ ఇంకో రొట్టె పెంచి మీద వేసేయాలి. సేమ్ ఇట్లనే, అన్నీ సేమ్ ఇట్లనే.